అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో మీ అందరి గురించి మరి నేనైతే ఒక వీడియో తీసుకురావడం జరిగింది. As per Government of Telangana gazetted number 602 dated 28/2013, the site falling within 1500 meters from either side of RCI DRDA link road is designated as restricted development zone, where is only residential constructions of ground plus one floor not exceeding 6 meters height is permitted. If any person or agency carrying out of any construction against the notification, suitable action will be taken as per rule by order. క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటా. మరి ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఫోటోలో కనిపిస్తున్నటువంటి క్లియర్గా ఉంది కదా, మరి క్లియర్గా చెప్పడం జరిగింది. రోడ్ నుంచి ఏమున్నా కూడా ముందుకి అంటే క్లియర్గా మీకు 602 డేటెడ్ మీటర్స్ అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఉంది. 6 మీటర్స్ కంటే దగ్గర ఎవరు కూడా అక్రమ ఫ్లోర్స్ ఎవరు కూడా నిర్మించొద్దు. కానీ ఆర్సీఐ రోడ్ కానుకొని G+1 కాకుండా 7 ఫ్లోర్స్ చూడొచ్చు. 7 ఫ్లోర్స్ అక్రమ నిర్మాణం జరుగుతుంది. మరి ఇంతకు BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారి ఏం చేస్తున్నట్టు? ఎన్ని ఫ్లోర్ల బిల్డింగ్, అది కూడా ఆర్సీఐ రోడ్ కానుకొని దీని పక్కకే నాలా, పిరంగి నాలా ఉంటది. అసలు పర్మిషన్ ఎట్లిచ్చారో అర్థం కాని పరిస్థితి. అంటే టౌన్ ప్లానింగ్ ఏం చేస్తుందంటే వస్తాడు, వారానికి 2 సార్లు వచ్చి అందులో కూర్చొని, నాకు సార్ నేను బిజీ ఉన్నా, నేను ఈ వచ్చి సంతకాలు చేసే లోపలనే నా పని సరిపోతుంది అంటే నెలకి 8 సార్లు వస్తాడు. ఇక కమిషనర్ మేడం ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా అటు వైపు చూడదు, పట్టించుకోదు. ఎందుకంటే ఏమన్నా అంటే నేను బిజీ ఉన్నా, సైడ్లు సీయింగ్ ఉన్నా. క్లియర్గా అడుగుతున్నా, ఏ యాక్ట్ ప్రకారంగా దీనికి 7 ఫ్లోర్లో పర్మిషన్ ఇచ్చారు, ఎట్లా కన్స్ట్రక్షన్ చేస్తారు అంటే క్లియర్గా అర్థమైపోతుంది. 7 ఫ్లోర్లు వేసిర్రు అంటేనే అందరికీ ముట్టినే అని అనుకోవాలా? మరి ఎట్లా దీని బ్యాక్గ్రౌండ్ ఎవరు? దయచేసి ఈ అక్రమ నిర్మాణం పైన చర్యలు తీసుకొని మరి ఈ అక్రమ నిర్మాణాన్ని ఇంకా ప్రోత్సహించి కంప్లీట్ చేస్తారా లేక దీన్ని డిస్మాండిల్ చేస్తారా చూడాలి. ఇప్పటికైనా మరి BADANGPET మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు ప్రతి ఒక్కరు స్పందించి, కమిషనర్ స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాల పైన చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి. మరి ఎవరైతే ఈ వీడియో చూసి అవనే సీనన్న నువ్వు చేసింది ఇది నిజం అన్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాం అలా.